ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. గిరి, ఏం రేటు ఉంటాయి ఇవి? ఒకటి one lakh ninety five thousand చెప్తున్నారు, ఒక లక్ష తొంభై ఐదు వేలు. అన్నీ వేసినా కడపాలి ఇట్లా అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళీ ఎంత అడుగుతున్నారు? ఒకటి యాభై అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటి తొంభై ఐదు అయితే ఫైనల్ ఇస్తారు. ఊరేది మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన గిరిప్రసాద్. ఎవరికన్నా అవసరం అయితే అక్కడ అడుగుతున్నారు. అడిగేటోళ్ళు అయితే పోతాయా పని? పని అయితే నెంబర్ చెప్పు ఒకసారి. Double nine zero double eight three double eight two one. Friends, మీకు నచ్చితే కన్నా సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కోడలకైతే వ్యాపారం అయితే నడుస్తుంది.